Welcome to ApTs5news. వలసలు అరికట్టి ఉపాధి పనులు కల్పించాలి. పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే ఇవ్వాలి. కోస్గి మండలంలో వలసలు అరికట్టి ఉపాధి పనులు కల్పించాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్న ఉపాధి బిల్లులను వెంటనే ఇవ్వాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మరియు సిఐటియు సంఘాల ఆధ్వర్యంలో సోమవారం సచివాలయ అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆయా సంఘాల నాయకులు రాముడు, వీరేష్ మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న 9 వారాల బిల్లులు వెంటనే చెల్లించాలని, వలసలు అరికట్టి ఉపాధి పనులు కల్పించాలని, అదేవిధంగా పని దినాలు అయిపోయినా ఉపాధి కూలీలకు అదనంగా 100 రోజుల పని దినాలు కల్పించాలని, ఉపాధి పనులకు వెళ్లే కూలీలకు పనిముట్లు సరఫరా చేయాలని, పని ప్రదేశంలో మెడికల్ కిట్లు అందించాలి, తాగునీరు సౌకర్యం కల్పించాలి, భూమి లేని వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు ఇవ్వాలి, ఉపాధి పనుల్లో రాజకీయ జోక్యం తగ్గించాలి తదితర సమస్యల పరిష్కారాలని కోరుతూ సచివాలయం నందు పంచాయతీ కార్యదర్శి తిరుమలేశ్వర్ రెడ్డికి, 4వ సచివాలయం నందు డిజిటల్ అసిస్టెంట్ కు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వీరేష్, తాయన్న, ఈరన్న తదితరులు పాల్గొన్నారు.
మరి కోసిగి మండలంలో సచివాలయం ముందు సచివాలయ అధికారులకి ఉపాధి హామీ పథకం మెరుగుపైన మరి పనులు పెట్టాలని చెప్పేసి వినతి పత్రం అందించడం జరిగింది. ఈ ఎవరైతే 100 రోజులు పని దినాలు పూర్తయి ఉంటారో వాళ్ళకి కూడా మరి వెంటనే పనులు కల్పించాలా. అదేవిధంగా ప్రతి పని ప్రవేశంలో అన్ని విధాలుగా సౌకర్యాలను ఏర్పాటు చేయాలా. మరి ఈ మధ్యకాలంలో ఎవరైతే ప్రమాదవశాత్తు మరణించి ఉంటారో అలాంటి వారికి 25,000 ఎక్స్ప్రెస్ కూడా అమలు చేయాలి, 25 లక్షలు ఎక్స్ప్రెస్ అందజేయాలా. అదేవిధంగా ఈ సమస్యలపైన మరి పోరాటం చేయడానికి ఈ పెండింగ్ బిల్లులు దాదాపు 9 నెలలు 9 వారాలు పెండింగ్ ఉన్నాయి. తక్షణమే ఈ పెండింగ్ బిల్లులు కూడా మరి అందించాలని చెప్పేసి మేము వ్యవసాయ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు 12వ తేదీ మరి పెద్ద ఎత్తున విజయవాడలో ధర్నా జరుగుతుంది. ఈ ధర్నాకు కూడా పూర్తి స్థాయిలో మరి కార్మికులు హాజరవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.